నల్గొండలోని సిప్ అబాకస్ ఇన్స్టిట్యూట్లో డ్రాయింగ్ కాంపిటీషన్లో గెలిచిన విద్యార్థులకు మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ ఆదివారం సర్టిఫికెట్లు, ట్రోఫీలు అందజేశారు. ఈ సందర్భంగా అబ్బగోని రమేష్ గౌడ్ మాట్లాడారు.
నల్గొండలోని సిప్ అబ్కాస్ ఇన్స్టిట్యూట్లో డ్రాయింగ్ కాంపిటీషన్లో గెలిచిన విద్యార్థులకు మున్సిపల్ వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ ఆదివారం సర్టిఫికేట్లు, ట్రోఫీలు అందజేశారు. ఈ సందర్భంగా అబ్బగోని రమేష్ మాట్లాడుతూ సిప్ అబ్కాస్ ద్వారా విద్యార్థులు లెక్కల్లో అద్భుతంగా రాణిస్తారని, దానితో పాటు చదువులో శ్రద్ధ పెంచడానికి ఉపయోగపడతాయని అన్నారు. పోటీ ప్రపంచంలో విద్యార్థులు ఇలాంటి అదనపు యాక్టివిటీస్ ద్వారా ఉన్నత శిఖరాలు చేరుకోగలరని అన్నారు. యువ మనసులను మెరుపు వేగంతో గణితాన్ని జయించే విధంగా సిప్ అబ్కాస్ తోడ్పడుతుందని అన్నారు. విద్యార్థుల్లో లెక్కలపై ఉన్న భయాన్ని పారదోలడానికి ఇలాంటి విద్య దోహదపడుతుందని అన్నారు. SIP Abacus Nalgonda branches head P Bhavani మాట్లాడుతూ నల్గొండ జిల్లాలో మొదటిసారిగా విద్యార్థులకు అందుబాటులో ఉండే విధంగా international skill developments programme SIP Abacus ఏర్పాటు చేయడం జరిగింది అన్నారు. వారానికి ఒకరోజు ఆదివారం మాత్రమే ఈ క్లాసులు ఉంటాయని, శిక్షణ పొందిన టీచర్లే క్లాసులు చెప్పబడతాయని అన్నారు. బస్టాండ్ దగ్గరలో సిప్ అబ్కాస్ ఇన్స్టిట్యూట్ నడుపుతున్నామని, విద్యార్థులు తల్లిదండ్రులు మంచి అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మహేష్, యువిన్, యశ్వంత్ రెడ్డి, దేవేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆ, ఏమంటారు మన టేబుల్స్ బై హార్ట్ లేకుండా ఖాళీ ఇట్లా చెప్పే టెక్నిక్స్ కూడా ఇవా- ఈ రోజు వచ్చినాయి. హాలిడేస్లో ఒక గంట సేపు అన్నా మీరు మీ పిల్లల్ని అట్లాంటి ఈ టెక్నిక్స్ నేర్పే దగ్గరికి పంపించి చేసినట్టయితే వాళ్ళలో ఇంకా మెమరీ పెరిగి వాళ్ళు ఇంకా మంచి భవిష్యత్తు వచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి క్రీడలతో పాటు వీటిని కూడా ప్రోత్సహించండి. క్రీడలు కూడా మనసు మానసిక ఉల్లాసంతో పాటు పిల్లల్లో మనోధైర్యాన్ని పెంచుతాయి. కాబట్టి క్రీడలు ఏ విధంగా రోజు ఒక గంట క్రీడలకు ఒక గంట ఇట్లాంటి టెక్నిక్స్ నేర్పించేదానికి సమయం ఇవ్వాలని చెప్పేసి పేరెంట్స్ అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని తీసుకుని ఇంత పెద్ద సక్సెస్ చేసినందుకు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఈ దీంట్లో ప్రైజ్ రాని వాళ్ళు ఏం డిసప్పాయింట్ కావాల్సిన అవసరం లేదు, మళ్ళీ ట్రై చేయండి. నెక్స్ట్ టైం దాంట్లో బెటర్ లక్ సాధించాలని చెప్పి నెక్స్ట్ మీరు కూడా ముందుకు రావాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ టెక్నిక్స్ నేర్పే దగ్గరికి పంపించి చేసినట్టయితే వాళ్ళలో ఇంకా మెమరీ పెరిగి వాళ్ళు ఇంకా మంచి భవిష్యత్తు వచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి క్రీడలతో పాటు వీటిని కూడా ప్రోత్సహించండి. క్రీడలు కూడా మనసు మానసిక ఉల్లాసంతో పాటు పిల్లల్లో మనోధైర్యాన్ని పెంచుతాయి. కాబట్టి క్రీడలు ఏ విధంగా రోజు ఒక గంట క్రీడలకు ఒక గంట ఇట్లాంటి టెక్నిక్స్ నేర్పించేదానికి సమయం ఇవ్వాలని చెప్పేసి పేరెంట్స్ అందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని తీసుకుని ఇంత పెద్ద సక్సెస్ చేసి.